घर घर का तिरंगा, हर घर का तिरंगा.
సార్, సెల్యూట్ చెప్పి ఒకసారి సెల్యూట్ చేస్తే.
Okay sir.
అక్కడ మళ్ళీ ప్రెస్కి అప్పుడు మాట్లాడమంటావా?
ఫోన్ చెప్తా.
Salute.
చెప్పి. అమ్మా, కొద్ది సార్, బుక్ పట్టుకోండి.
ఇంకా చదవమంటాడు హెడ్ మాస్టర్.
ఓకే.
అది కాదు, ఇంకా హెడ్ మాస్టర్ చదవమంటున్నా.
ఇక్కడ ముందుకు రా. రైట్.
హెడ్ మాస్టర్ గారు మంచి విద్యామంత్రి. కూడా రికమెండ్ హెడ్ మాస్టర్.
కూర్చో, సంబంధం లేదు. వాడు పెత్తనం నీకు తెలుసు కదా, ఆయన పెద్ద అశోక్ పెత్తనం అంట, నాకు తెలియదు కూడా తెలియదు. ఆయన నాలుగో సంవత్సరం ఎంబీబీఎస్ చదువుతున్నాడు లండన్లో.
హెడ్ మాస్టర్ గారు, హెడ్ మాస్టర్ గారు, ట్యాప్ ఆయన ఫోటో తీసుకోండి. ఎందుకు తీసుకోరు? ఆడికి వచ్చేప్పుడు ఎందుకు తీసుకోరు? మనందరం తీసుకోవాలి.
రండి మా పిల్లకాయలు రండి.
నేను చదువుకున్నప్పుడు అక్కడ బ్లడ్ ఉండేది. సాయంత్రం అయితే నాటు అమ్మ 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 studies Saraswati school. ఏం కావాలి అన్నీ కూడా రాసి నేను డిప్యూటీ సీఎం గారికి చెప్తాను, రాజకీయాలకు సంబంధం లేదు, వదిలేస్తా రాజకీయాలు వదిలేశాను. వాడి పనులు భయపడి నాకు దొరకలే కుల్లూరు నేను ఎక్కడ పోతానని
నేను నా అక్కకు ఒకసారి ఫోన్ చేయవా? అక్కకు ఫోన్ చేయవా?
సచివాలయం డాక్యుమెంట్స్ డాక్టర్ కాబోయే డాక్టర్ అతను.
పిల్లకాయలు తల ఒకటి ఇచ్చేసి.
ఇట్లా.
మీ నల్లమ్మ వస్తా ఉంది ఇప్పుడు. బయలుదేరిందా? కనుక్కున్నారా? బయలుదేరిందా? బయలుదేరు బయలుదేరుతా ఉన్నా, బయలుదేరారా?
Attention! Prayers on.
బిరబిరా కృష్ణమ్మ.
పరుగులెడుతుంటే బంగారు పంటలే తల్లికి మల్లె పూదండ మా కన్న తల్లికి రింగుమని మారు మోగేదాకా మీ పాటలే పాడతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
అన్ని బాగా చేయించావు.
Order.
మా తెలుగు తల్లి అనేది ఎన్టీ రామారావు కనుక కాదా?
Scientist, attention.
ఆ శంకరం
Vijay Vishwati Swami.
झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति सरसाने वाला, सदा शक्ति सरसाने वाला, वीरों को हर्षाने वाला, वीरों को हर्षाने वाला, प्रेम सुधा आओ आओ प्यारे वीरों आओ, देश धर्म बलि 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 जाओ, देश धर्म बलि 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 जाओ, एक साथ सब मिलकर गाओ, एक साथ सब हमारा, शान नहीं सकी जाने पाए, शान नहीं सकी जाने पाए, चाहे अच्छा हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा, हम बुलबुले कह सकी ये गुलसिता हमारा, हिंदू सीता हमारा हमारा सारे वो सबसे ऊंचा, हम पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का वो संतरी हमारा, वो बासुबा हमारा हमारा सारे जहां से अच्छा, हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजार।
नदियाँ गोदी में खेलती है, इसकी हजार नदियाँ गुलशन है जिसके दम से रस्ते जीना हमारा हमारा सा हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता आपस नहीं सिखाता आपस में भेद रखना। हिंदी है हम, हिंदी है हम, हिंदी है हम वतन है। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
ముందుగా డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ పాఠ మీకంటే కొన్ని సంవత్సరాల ముందు నేను ఇక్కడ చదువుకున్నాను. ఆ తర్వాత కాలేజీకి వెళ్ళాను. మళ్ళీ నా పాఠశాలకు వస్తూ ఉంటే నాకు అన్ని తీపి గుర్తులు వస్తూ ఉన్నాయి. మరలా చదువుకోవాలని వయసు సహకరించింది. ఇక్కడే మా శ్రీమతి ఉంది, ఇంకా చాలు చదివినోటికి ఎక్కువైపోయింది. ఒకటి మాత్రం చెప్తున్నా, స్వాతంత్ర దినోత్సవం ఇది ఆషామాషిగా రాలా. గాంధీజీ క్విట్ ఇండియా మూమెంట్ అహింస లేకుండా మరలా మనం స్వాతంత్రం సంపాదించుకున్నాం. ఈ స్వాతంత్రం కోసం చాలా మంది త్యాగ త్యాగ త్యాగాలు చేశారు. సర్దార్ భగత్ సింగ్ ఎప్పుడు కూడా భయపడలే. స్వాతంత్రం నా జన్మ హక్కు ఉరి చేస్తా ఉంటే నా స్వాతంత్రం ఏంటి, మీరు ఉరి తీసినా పర్వాలేదు అన్నాడు. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఈ రోజు నుంచి మీరంతా ఒక దీక్ష తీసుకోండి. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనమందరం కూడా సహజ వాయువులు పీలుస్తున్నాం, అందరికీ సమన్వయం కావాలని చూస్తున్నాం. ఈరోజు పాఠశాలకు మంచి విద్యామంత్రి, విద్యాశాఖ మంత్రి, అన్ని శాఖలు కూడా నేను చూస్తున్నాను అంటా ఉన్నాను. నాకు రాజకీయాలతో పనిలే. ఇక్కడికి వచ్చింది కేవలం పూర్వ విద్యార్థి కింద నేను వచ్చా. ఇక్కడికి పూర్వ విద్యార్థి కింద వచ్చి మీలో పంచుకోవాలి, ఆనందం పంచుకోవాలి. నాతో పాటు నేనే కాదు, మీ అందరికీ ఇష్టలే అన్న నా శ్రీమతి నల్లమ్మ, అదేవిధంగా నా మనవడు, నా కుమార్తె కొడుకు నాలుగో సంవత్సరం ఎంబీబీఎస్ లండన్లో చదువుతా ఉన్నాడు. కుల్లూరు అంటే అమితమైన ప్రేమ. మేము పోతా ఉన్నామంటే నేను కూడా వస్తాను అయ్యా. వాళ్ళ అమ్మను వాళ్ళ ఆయన డాడీ నన్ను మాత్రం అయ్యా, ఆమెను మాత్రం అమ్మ అని పిలుస్తాడు. చిన్నప్పుడు మా విద్యాశాఖకు మంచి ఆదర్శ మంత్రి వచ్చినాడు. మీకు ఏం కావాలంటే రాజకీయాలతో సంబంధం లేకుండా అన్ని కార్యక్రమాలు చేసుకోండి. మీకు ఇక్కడ అన్నిటికి కూడా నల్లమ్మ అండగా ఉంటుంది. అన్నిటికి కూడా ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ నల్లమ్మ తప్పకుండా వస్తుంది అని మీ అందరితో చెప్తూ మీ దగ్గర సెలవు. జై హింద్.
కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా ఇన్ఛార్జి
నాయకులు శ్రీ మాదాసు గంగాధరం గారిని వేదికను అలంకరించవలసిందిగా మా పాఠశాల తరఫున కోరుకుంటున్నాం. అట్లే అందరికీ అమ్మగా ప్రసిద్ధిగాంచి మా పిల్లలకి అన్నపూర్ణమ్మగా పేరు వంచిన అందరూ అమ్మ అని పిలుస్తారు. మా నల్లమ్మ గారిని వారి స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అట్లే ముద్దుల మనవడు వైద్య తేజం శ్రీవారి గారిని స్థానాన్ని అలంకరించాల్సిందిగా మేము మా పాఠశాల తరఫున కోరుతున్నాం. అట్లే పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ కుంచే స్థానాన్ని అలంకరించాల్సింది కోరుతున్నాం. వైస్ ప్రెసిడెంట్ పి శ్రీనివాసు వారి స్థానాన్ని
వైస్ చైర్మన్ మాజీ చైర్మన్ పి సుబ్బరాయుడు గారిని వారి యొక్క స్థలాన్ని స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వేదిక మీద వారి యొక్క స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
సహోపాధ్యాయ అధ్యాపకులు శ్రీ కృష్ణ గారిని వారి యొక్క స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అట్లే ఎస్ఎంసి సభ్యులకు, గ్రామ పెద్దలకు, విలేకరులకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ, పుర ప్రముఖులకు,
అందరికీ కూడా మా పెద్ద ఆయన అంటారు, మా తాత అంటారు. ఎందుకంటే ఈ పాఠశాలకి నిరంతరం పాఠశాల గురించి, వాటి అభివృద్ధి గురించి, వారి యొక్క కృషి గురించి, వాళ్ళ యొక్క ఎదుగుదల గురించి ఆలోచించే వ్యక్తులు ఈ ఆది దంపతులు. ఆ కారణంగానే మా పాఠశాల ఎప్పుడు కూడా మేము ఎల్లవెల్లా వారిని ఆహ్వానిస్తున్నాం. వారికి పాఠశాలకు ఉండే అవినాబంధం అది ఒక ప్రత్యేకమైన బంధం. ఆ కారణంగానే మా పాఠశాల తరఫున ఈరోజు ఇక్కడ విచ్చేసిన మా పెద్దానికి శ్రీ మాదాసు గంగాధర్ గారికి, అట్లే మా అమ్మ నల్లమ్మ గారికి, అట్లే వారి మనవడి గారికి మేము ఈరోజు మా పాఠశాల తరఫున మేము ఇక్కడ సన్మాన కార్యక్రమం, చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. వారి దయచేసి ఆ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా సభ వేదికగా మేము కోరుతున్నాం. మాదాసు గంగాధరరావు సార్ గారికి, అట్లే నల్లమ్మ మేడం గారికి ఉమ్మడిగా సన్మానాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి మీ క్లాస్ ఘనంగా ఇవ్వండి. ఎంతో మంది వారి యొక్క ప్రాణాన్ని, వారి యొక్క సర్వస్వాన్ని దారపోసి ఈ స్వాతంత్రాన్ని పొందిన మహనీయులు ఉన్నారు. తెలియని వ్యక్తులు ఎంతో మంది అజ్ఞాతవాసంలో ఉండి చేసిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. పైకి మనకు తెలిసిన వ్యక్తుల కన్నా తెలియని గారు లల్లమ్మ గారి యొక్క ప్రోత్సాహంతో మిగిలిన వారందరూ కూడా చాలా మంది వారి యొక్క ఇన్స్పిరేషన్ తీసుకొని వారందరూ కూడా మన పిల్లలకి స్కాలర్షిప్ అందిస్తున్నారు. వారిలో జగదీష్ గారు, మన లక్కాకుల రాజారావు సార్ గారు, తర్వాత వచ్చేసి ఎల్వి రత్నం గారి భార్య వెంకట రత్నం గారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం గురించి ప్రతి ఒక్కరూ మననం చేసుకోవాలి. ఇది ఆషామాషిగా రాదు. చాలా మంది బలిదానం చేసుకుంటే మనకు స్వాతంత్రం వచ్చింది. ఆఖరకు గాంధీజీ చెప్పిన అహింసా సిద్ధాంతంతో మనం ముందుకు పోగలిగాం. ఈ స్వాతంత్రం అందరికీ అందాల, అప్పుడే స్వాతంత్రం వచ్చినట్టుగా అందరికీ వేరు. బడుగు బలహీన వర్గాలు సమాజంలో స్థాయికి లేకపోతే వాళ్ళందరికీ కూడా ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఫలితాలు రావాలి. ఈ ఫలితాల కోసం మనం అందరం పనిచేయాలి. నేను ఈ స్కూల్లో చదువుకున్నా. ఈ స్కూల్లో చదువుకొని ఈ స్కూల్లో మీ ముందర మాట్లాడేదానికి వచ్చా. ఇదంతా స్వాతంత్రం ఇచ్చింది. ఆనాడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చీఫ్ చేసులు పిల్ల శంకరయ్య శెట్టి గారు బ్రిటిష్ వాళ్ళు అప్పుడే మనకు వచ్చి స్వాతంత్రం వస్తే అప్పుడు వచ్చి అడిగారంట, హై స్కూల్ కావాలా? ఆయన ఉండి ఇరవై వేలు ఇచ్చే దాత ఎవరన్నా ఉంటే టీచర్స్ పిల్ల శంకరయ్య శెట్టి గారు. ఆ పక్కన ఒక ఆయన అడిగారంట, నాకు మేనమామ అవుతాడు నక్కకు చెంచయ్య గారు, anything that I can do, నీకు ఇంగ్లీష్ రాదు కదా అంటే ఆయన ఇంగ్లీష్లో మాట్లాడారంట. You tell me, I will answer. This is the soil of Kullur. Kullur నుంచి చాలా మంది విద్యావంతులు, చాలా మంది ఇంజనీర్లు. ఇక్కడ నుంచి చేసిన హనుమంతరావు గారు పెద్ద ఇంజనీర్. అనేక మంది ఇక్కడ నుంచి ఈ గ్రామంలో పెళ్లి చేసుకున్న బాలసుబ్రహ్మణ్యం గారు ఐఏఎస్ ఆఫీసర్. ఇంకో చాలా మంది ఇంజనీర్లు అయినారు, డాక్టర్లు అయినారు. ఇటువంటి నేల ఇది. ఈ నేల మీద మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, ఇటువంటి అవకాశం నాకు రావడం చాలా అదృష్టం. నేను సామాన్య రైతు కుటుంబం నుంచి చేసినాడు. నేను పై నుంచి దిగాల. ఇక్కడ మీలో మాదిరిగా ఇప్పుడు చూస్తా ఉంటే కొంచెం ఈర్ష్య కలుగుతా ఉంది. యూనిఫామ్ వేసుకుంటా వచ్చారు. మేము మామూలు బట్టల్లోనే వచ్చాము. ఇక్కడ ఉంటే వెనక హరిజన పాఠశాల ఉండేది. ఆ పాఠశాల.
తెలుగు పెద్దగా రాదు, అందుకే నేను పట్టించుకుంటాను. నేను లండన్లో చదువుకుంటాను. మీ అందరు నాకు ఇక్కడ రావడం చాలా ఇష్టం, ఈ స్కూల్కి రావడం చాలా ఇష్టం కూడా. మీరందరికీ లండన్కి వస్తారని నాకు హోప్ నాకు హోప్ హోప్ సార్ బాగుంటుంది. మీరు బాగా చదువుకో, బాగా పైకి రా, అంతే అనేది. Thank you.
Thanks sir.
ఎందుకంటే నేను ఎక్కువ వస్తుంటాను కూడా. ఇప్పటికే మీ స్కూల్ వాళ్ళ తరఫున ఇప్పుడు పాప మాట్లాడిన పాప మా గురించి కొంచెం ఎక్కువగానే చెప్పారు. మీకు దానివల్ల కూడా మేము ఎవరో తెలుసు. అంతేకాకుండా మీరు ప్రతి ఒక్కరంటే నాకు చాలా ఇష్టము. మీరు నిజంగా అందరూ బాగా పైకి వస్తారని నాకు మంచి నమ్మకం ఏర్పడింది. ఎందుకంటే ఇంతసేపు ఓపికగా కూర్చున్నారు. ఎందు ఈ ఓపిక అనేది మీకు ముందు ముందు బాగా ఉపయోగం. మరొకసారి అందరూ చక్కగా చదువుకొని గడపాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని నా ఆశీస్సులు తెలుపుకుంటాను.
ఇతర పెద్దలకు, మా ఉపాధ్యాయులకు, విలేకరులకు నమస్కరించి పాదాభివందనం చేస్తూ పాఠశాల తరపున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో ప్రముఖ విప్లవ వీరులు, శాంతి ఉద్యమకారుల త్యాగాల ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్ర్యాల ఫలాలు. వారందరికీ ఇవే మా జోహార్లు. ఈ సందర్భంగా ఈ ఉత్సవాలలో పాల్గొనుటకు మా పాఠశాలకు విచ్చేసిన మా తాతయ్య శ్రీ మాదాసు గంగాధరం, అమ్మమ్మ నళినమ్మ గారులకు పాదాభివందనాలు. గల్లీ నుండి ఢిల్లీ వరకు రాజకీయంగా ఎదిగిన మా తాతయ్య గారు చదివిన తిరుగాడిన ఈ నేలపై మేము చదువుచున్నామంటే మా ఒళ్ళు పులకరిస్తుంది. మా పంచాయతీలో జరిగిన ప్రతి అభివృద్ధిలో, అట్లే పాఠశాల అభివృద్ధిలో ఆయన నిరంతర తపన ఉందని చెప్పుటలో అతిశయోక్తి కాదు. పదవ తరగతి సెల్ఫ్ సెంటర్ సాధించుటలో శైలజానాథ్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ విద్యా మిషన్లో ఎనిమిది గదులు సాధించుటలో, అట్లే జూనియర్ కళాశాలను నిలుపుటలో మా తాతయ్య గారి కృషి మాకు అమితానందం కలిగిస్తుంది. అట్లే మా అమ్మమ్మ గారి గురించి చెప్పుట గురించి చాలా ఉంది. డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి అంతరంగంను గ్రహించిన ప్రభుత్వ పెద్దలు మా మధ్యాహ్నం భోజన పథకమునకు శ్రీమతి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం జరిగినది. ఆ తల్లి పంతొమ్మిదవ శతాబ్దంలో గోదావరి జిల్లాలలో అన్నపూర్ణగా పేరుగాంచి ఖండాంతరాలలో ఆమె ఖ్యాతి విస్తరించింది. అట్లే కుల్లూరు గ్రామంలో మా అమ్మమ్మ అన్నపూర్ణగా పేరొందారు. మా పదవ తరగతి వారికి ప్రభుత్వం వారు పొందుపరిచిన స్టడీ అవర్స్ సందర్భంలో అల్పాహారం గత పది సంవత్సరాలుగా అందిస్తున్నారు. ఎండాకాలంలో పాదరక్షలు ప్రభుత్వం వారు బూట్లు ఇవ్వకముందే మాకు అందించారు. ఆరవ తరగతి నుండి పదవ తరగతి క్లాస్ టాపర్స్ వారి అత్త మామయ్యల పేరున మాకు స్కాలర్షిప్లను అందజేయుచున్నారు. వారి స్ఫూర్తితో ఎందరో టెన్త్ టాపర్స్కు అందజేయుచున్నారు. వారిలో గౌరవనీయులైన శ్రీ ఎల్వి రాజారావు గారు, retired head master Shri D Jagadish గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ యుఎస్, శ్రీమతి ఎల్ వెంకటరత్నం గారు, శ్రీ చెన్నప్ప శెట్టి ట్రస్ట్ వారు స్కాలర్షిప్స్ అందజేయుచున్నారు. ఈ స్కాలర్షిప్స్ మాలో ప్రేరణ, పోటీతత్వమునకు పెంచుతుందనడంలో అతిశయోక్తి లేదు. వారందరికీ పాదాభివందనం.